ఈరోజు మనం ఇక్కడ గ్యాదర్ అవడానికి కారణం మన జేసీఐ శ్రీకాకుళం మెయిన్ నుంచి బిజినెస్ నెట్వర్కింగ్ ఎలా చేసుకోవడం కోసం ఈరోజు ఇక్కడ మనం అందరం గ్యాదర్ అయ్యాం. మీ నెట్వర్క్ మీరు ఎలా చేసుకోవాలి, అలాగే మీ బిజినెస్ ఏంటి, మీ బెనిఫిట్స్ ఏంటి, అవన్నీ ఇక్కడికి వచ్చే బిజినెస్ పీపుల్స్ అందరికీ మీ బిజినెస్ గురించి తెలియజెప్పడం కోసం మనం జేసీఐ శ్రీకాకుళం మెయిన్ వారోత్సవాల్లో భాగంగా ఈ B2B programme conduct చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు మీ బిజినెస్ ఫ్లాష్ అనేది 120 సెకండ్స్లో కంప్లీట్ చేయాలి, అంటే 2 మినిట్స్లో. మీ బిజినెస్ నేమ్ ఏంటి, మీ నేమ్, మీ బెనిఫిట్స్ ఏంటి, అడ్రస్, కాంటాక్ట్ నెంబర్ ఇవి షేర్ చేయాలి. ఒక్కొక్కరు start with Jagadish.
Hello, hi, good morning. నా పేరు జగదీష్. నేను ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ని. నా ఫర్మ్ నేమ్ వచ్చేసరికి జగ ఎస్. ఇక్కడ శ్రీకాకుళంలో చేస్తూ ఉన్నాను. ఆల్ ఓవర్ నేను wedding photography, outdoor photography, events, almost cinematic songs అన్నీ నేను కవర్ చేస్తుంటాను. మీకు ఏమైనా అవసరం ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్. నా కాంటాక్ట్ నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. 84650 64625. Thank you.
JCI మెంబర్గా నేను ఉన్నందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. నేను 5 ఇయర్స్ నుంచి వెల్నెస్ కోచ్గా చేస్తున్నాను. 5 ఇయర్స్ బ్యాక్ నేను చాలా ఒబెసిటీతో చాలా ఇబ్బంది పడేదాన్ని, గైనిక్ ఇష్యూస్ కానీ ఏమైనా. దానివల్ల నేను న్యూట్రిషన్లోకి వచ్చినాక 12 kgs weight loss అయ్యాను 2 మంత్స్లో. బరువు తగ్గడమే కాదు, హెల్త్ ఇంప్రూవ్మెంట్ కూడా చాలా సపోర్ట్ అవుతుంది. మెయిన్ ఏంటంటే మంచి ఆహారం ఔషధంలా పనిచేస్తుందని మేము చెప్తాము. మెయిన్ మా హస్బెండ్ కూడా ఎక్స్ ఆర్మీ, రిటైర్ అయినాక అతను చాలా ఓవర్ వెయిట్ వెళ్ళారు. L4 L5 problem వల్ల చాలా హెవీ మెడిసిన్ అయ్యి చేసి కరోనా వల్ల చాలా ఇబ్బంది ఫేస్ చేశారు. మెయిన్ బరువు తగ్గడం అనేది చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా. ఒకప్పుడు ఏంటంటే డాక్టర్స్ దగ్గరికి మనం వెళ్ళేవాళ్ళం కాదు, మన దగ్గరికి బ్యాగ్ పట్టుకొని డాక్టర్స్ వచ్చేవాళ్ళు, ఊరు ఊరు తిరిగేవాళ్ళు డాక్టర్స్, ఏమైనా మీకు ఇబ్బంది ఇబ్బంది అని అడిగి. ఇప్పుడు ఏంటంటే మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి క్యూ కడుతున్నాం, ఓపీ తీసుకోవడానికి కానీ, టెస్టులకు కానీ, ఏదైనా మెడిసిన్ కానీ. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ప్రతి పర్సన్ బీపీ, షుగరు, థైరాయిడ్, దీర్ఘకాలిక సమస్యలు అంటారు దీన్ని. లేడీస్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడం ఎందుకంటే మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోవాలి, ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలి, ఏం తినాలి, ఎంత తినాలి, ప్రతి ఒక్కరికి ఎంత ప్రోటీన్ కావాలి, ఎంత విటమిన్స్ కావాలి, ఎంత గుడ్ ఫ్యాట్స్ కావాలి, అన్నీ మేము గైడ్ చేస్తాం. చక్కగా డైట్ ప్లాన్ ఇస్తూ మజిల్ గెయిన్ చేసుకుంటూ ఫ్యాట్ లాస్ చేస్తాము. హెల్త్ పరంగా కూడా మీకు సపోర్ట్ అవుతుంది. ఎవరైనా పార్ట్ టైం చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. మేము 100% సపోర్ట్ ఇస్తాం. శ్రీకాకుళంలో 10 మెంబర్స్ అబౌవ్గా మా కింద డౌన్ లైన్స్ ఉన్నారు. వెల్నెస్ కోచెస్గా చేస్తున్నారు మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. నా number 9381488630. Thank you.
First of all thank you చెప్తున్నాను జేసీఐ ఆర్గనైజేషన్కి, ఎందుకంటే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. మా షాప్ పేరు శ్రీ అన్విత, మేము చిన్న బజార్లో ఉంటాం. కాకపోతే నేను ఫస్ట్ బీకామ్ కంప్యూటర్స్ ర్యాలీ PGDCA చేశాను. కానీ నాకు ఈ ప్రొఫెషన్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను చేయగలిసాను. నెక్స్ట్ దీని అందరికీ సపోర్ట్ కూడా మా ఆయన గారు బాగా ఎంకరేజ్ చేశారు. ఎందుకంటే నేను ఇప్పుడు వెడ్డింగ్ బ్లౌజెస్ కానీ, గాగ్రాస్ కానీ, లెహెంగాస్ కానీ, మోడల్ బ్లౌజెస్ కానీ, మగ్గం వర్క్స్ కానీ అన్నీ చేస్తున్నాను. నాకు దీని మీద చాలామంది చాలా బాగా చేస్తున్నారని కూడా నాకు బాగా ఇన్స్పైర్ చేశారు. దానివల్ల నేను చాలా అంటే ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. కానీ first of all thank you చెప్తున్నాను ఉషారాణి గారు, ఎందుకంటే నాకు ఇంతవరకు ఫస్ట్ టైం ఇలా స్టేజ్ మీద మాట్లాడడం అన్నది ఏదైనా నాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైం. కానీ నాకు ఇన్వైట్ చేసినందుకు జేసీ ఆర్గనైజేషన్కి చాలా very very thank you చెప్తున్నాను. మా షాప్ పేరు శ్రీ అన్విత, చిన్న బజార్లో ఉంటున్నాము. మా contact number 9177282124. Thank you very much everyone.
Business మీద ప్రమోషన్ చేయడం జరిగింది. అందులో భాగంగా జేసీ వారోత్సవాలు అంటే ముస్లిమ్స్కి బక్రీదు, క్రిస్టియన్స్కి క్రిస్మస్ ఉంటుంది. మరి అదేవిధంగా అంజియా మిక్సెస్ అండి మాది శ్రీకాకుళం ఇందిరా థియేటర్ ఆపోజిట్. ఇంచుమించు స్టార్ట్ చేసి 1 ఇయర్ అయింది. 1000 టైప్స్ అలా వెరైటీస్ ఐటమ్స్ విజిట్ చేసి మా తాలూకా స్వీట్నెస్ని, మా తాలూకా ఇచ్చే ట్రీట్మెంట్ని మీరు ఒకసారి విజిట్ చేసి ఎంజాయ్ చేస్తారని తెలియజేస్తూ 9885886304. నెక్స్ట్ ఈరోజు ఈ మైక్ పట్టుకుని మాట్లాడుతున్నానంటే జేసీ ఆర్గనైజేషన్, అది భీమశంకర్ గారి తాలూకా స్ఫూర్తి. ఇవాళ 50 మందితో ఉన్నాయి, 50,000 మందితో ఉన్నాయి, ఇన్స్పిరేషన్గా మనం మాట్లాడుతున్నామంటే JCI platform 4 years JCI Bhimashankar గారు ఒక 1 ఇయర్ తెచ్చి 4 ఇయర్స్ ఉంచారు. అది ఈరోజు ఈ పొజిషన్ ఉన్నానంటే కారణం JCI. Okay, thank you sir. Founder.
మాది విద్యాధరి డిగ్రీ కళాశాల, గోటివీధి, శ్రీకాకుళం. మా దగ్గర MPCS, MPC, PZC, computer BCom, BA, BCom lab అయితే ఉన్నాయి. Chemistry lab, physics lab, botany lab, zoology lab, అన్ని రకాలైన సదుపాయాలతో మాకు ల్యాబ్ అనేది ఉన్నది. ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ ఉన్నారు. కనుక ఎక్కడైనా అడ్మిషన్స్ ఉన్నట్లయితే మా కాలేజీలో జాయిన్ చేయండి. మరొకసారి college address Vidyadhari degree college, Kontiveedhi, Srikakulam. మన ఫోన్ నెంబర్ 9492622400.
ఓకే, నమస్తే అండి.
హలో, నమస్తే అందరికీ. నా పేరు శ్రీలక్ష్మి. నేను beautician cum makeup artist and అలాగే క్లినిక్ నాది ఉంది ఆంధ్రప్రదేశ్లో. అండ్ అంటే ఇక్కడ రెంటల్ జ్యువెలరీ కూడా మన శ్రీకాకుళంలో ఇంతవరకు ఎవరు పెట్టలేదు. అలాంటిది మనం స్టార్ట్, అంటే నేను స్టార్ట్ చేశాను. అలా rental jewellery and parlour clinic. అంటే క్లినిక్లో ఏంటంటే ఇప్పటి వరకు మనకి వైజాగ్ సైడ్, హైదరాబాద్ సైడ్ ఇలాగ అడ్వాన్స్డ్ అండ్ లేజర్ ట్రీట్మెంట్స్ అలాంటివి వస్తున్నాయి. అలాంటిది మన ఆంధ్రప్రదేశ్లో అంటే శ్రీకాకుళంలో, ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం నేను అనేది లాంచ్ చేశాను. అలాగే హైడ్రోఫేషియల్ కానీ అండ్ ఎక్విప్మెంట్స్ అంటే మొత్తం ఆల్ ఇన్ వన్, మొత్తం ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి క్లినిక్కి సంబంధించి. అలాగే మేకప్స్ కూడా ఎక్కడ కావాలంటే all India, all over India ఎక్కడికైనా వెళ్తాను. అండ్ అలాగే మీరు కూడా దీని గురించి అందరికీ చెప్పి నన్ను నాకు రిఫర్ చేస్తారని అనుకుంటున్నాను. Phone number 8328635917.
Thank JCI founder Bhim Shankar Garu and JCI main President Anil Kumar sir and Secretary Madam Usha Rani Madam for giving me this beautiful opportunity to promote my business. Okay, first of all, let's come to the point of my business. Usually మనం గిఫ్ట్స్ అనేసరికి ఏమి ఇస్తాం? మీరు చెప్పండి. గిఫ్ట్స్ అనేసరికి, బర్త్డేస్ అనేసరికి obviously teddy bears or something like toys, and Teachers Day కంటే obviously pens, and marriage events అయితే Radhakrishna ideas or some frames, just like అలా ఇస్తాం కదా. ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే, నేను నాది gift that grows. Gift grows ఏంటి, గిఫ్ట్ గ్రో అవడం ఏంటి అనుకుంటున్నారు కదా, అది ప్లాంట్ గిఫ్ట్ అనమాట. ఇది స్టార్టింగ్లో, sorry, this is the gift pot. Sorry, I'm so nervous, please. Okay, I will customize for of your occasion వెళ్ళి మీకు ఏదైనా ఒకేషన్ వైజ్ నేను కస్టమైజ్ చేసి ఇస్తాను. Plants like or different types of plants and ceramic pots also is there near me. Okay, ఇప్పుడు ఇది ఎలాగో అవుతుంది. ఈ ప్లాంట్ పాట్స్ అన్నది ఎక్కడ ఉన్నదే కదా. కొత్తగా ఏంటి అంటే send greenery to your loved ones. అంటే ఇప్పుడు మనం ఉండేది ఒక దగ్గర, జాబ్ చేసేది ఒక దగ్గర, దేనికైనా మనం ఇవ్వచ్చు. ఏ అకేషన్ అయినా ఇది గ్రాండ్గా ఉంటుంది అండ్ డిఫరెంట్గా ఆల్సో ఉంటుంది. Like birthdays and anniversaries, house warming, festivals and also.
నా పేరు.